టాలీవుడ్ ప్రముఖ నటుడు నాగార్జున నేడు నాంపల్లి కోర్టుకు హాజరు కానున్నారు. తన కుటుంబంపై తెలంగాణ మంత్రి konda surekha చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ఆయన పరువు నష్టం పిటిషన్ వేశారు. ఈ మేరకు సోమవారం విచారణ జరిగింది. తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా సురేఖ వ్యాఖ్యలు ఉన్నాయని నాంపల్లి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు నాగార్జున. అయితే న్యాయస్థానంలో మరోసారి విచారణ వాయిదా పడింది. నేడు నాంపల్లి మనోరంజన్ కోర్టులో నాగార్జున పిటిషన్పై మరోసారి విచారణ జరగనుంది. నాగార్జున తరపున సీనియర్ కౌన్సిల్ AshokReddy వాదనలు వినిపించారు. అక్టోబర్ 8న నాగార్జున వాంగ్మూలం రికార్డ్ చేయాలని కోర్టు ఆదేశించింది. దీంతో మంగళవారం కోర్టుకు నాగార్జున హాజరు కానున్నారు. ఇదే సమయంలో సాక్షుల స్టేట్మెంట్ కూడా రికార్డు చేయాలని న్యాయవాది AshokReddy కోరారు. అయితే నాగార్జున మీదే కేసులు వేస్తామని మంత్రి konda surekha తరపున వాదనలు వినిపిస్తున్న లాయర్ హెచ్చరించారు. అయిపోయిన విషయాన్ని నాగార్జున ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నాడు అని ఆయన ప్రశ్నించారు. నాగార్జునతో పాటు ఆయనకు మద్దతు ఇచ్చే అందరిపై కేసులు వేస్తామని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. దీంతో నాగార్జున అభిమానులు కూడా మండిపడుతున్నారు. బాధితుడి మీదే కేసులు వేస్తామని ఎలా వార్నింగ్లు ఇస్తారంటూ వారు ప్రశ్నిస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటించిన సినిమా దేవర ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం మంచి విజయాన్ని అందుకొని ఎన్టీఆర్ అభిమానుల్లో జోష్ నింపింది. దీనికి కొనసాగింపుగా పార్ట్ 2 రానుందని దర్శకుడు గతంలోనే ప్రకటించారు. తాజాగా కొరటాల శివ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ దేవరా 2 గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. దీంతో అభిమానుల అంచనాలు రెట్టింపయ్యాయి. పార్ట్ 2లో జాన్వీ కపూర్ పాత్ర అసాధారణంగా ఉంటుంది, ఆశ్చర్యపోతారు. మొదటి భాగం కంటే రెండో భాగం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సినిమా చూసే ప్రేక్షకులు సీట్ ఎడ్జ్కి వస్తారు. ఒక దర్శకుడిగా నేను పార్ట్ 2 విషయంలోనూ ఎంతో నమ్మకంగా, ఆసక్తిగా ఉన్నాను. కథలో అసలు మలుపు పార్ట్ 2లోనే ఉంటుంది. ప్రతి పాత్ర హైలో ఉంటుంది. ఎన్టీఆర్ అభిమానులందరికీ ఒక్కటే చెబుతున్నా, పార్ట్ 1లో మీరు చూసింది 10%, రెండో భాగంలో 100% చూస్తారు. ప్రతి పాత్రలో ట్విస్ట్ ఉంటుంది. కొన్ని సన్నివేశాలు మీరు జీవితంలో మర్చిపోలేని అనుభూతిని అందిస్తాయి. ఈ విషయంలో ప్రామిస్ చేస్తున్నాను. తారక్ నటన గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అతడు తన పాత్రకు జీవం పోస్తాడు అని కొరటాల శివ దేవరట విషయంలో ధీమా వ్యక్తం చేశారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. దుర్గమ్మ సోమవారం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి కలిసిన త్రిశక్తి స్వరూపిణి అయిన శ్రీ మహాచండి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి శ్రీ మహాచండీదేవిని దర్శించుకున్నారు. ఇప్పటి వరకు 5 రోజుల్లో 3.5 లక్షల మంది భక్తులు అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 11 వరకు అమ్మవారి దర్శనానికి భక్తులను అనుమతిస్తున్నారు.
శరన్నవరాత్రి వేడుకల్లో నిత్యం రాష్ట్రంలోని వివిధ ఆలయాల నుంచి సారె తీసుకొచ్చి దుర్గమ్మకు సమర్పిస్తున్నారు. సోమవారం శ్రీకాళహస్తి దేవస్థానం నుంచి సారెని తీసుకొచ్చి అందజేశారు. టీమిండియా బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ ఇప్పట్లో టీమిండియాకు ఆడే అవకాశాలు కనిపించడం లేదు. అక్టోబర్ 16 నుంచి భారత్ కివీస్ల మధ్య 3 టెస్ట్ సిరీస్లు ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో తిరిగి భారత్ టెస్ట్ జట్టుకు రావాలని కోరుకుంటున్న అతడికి నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ను రంజీ ట్రోఫీకి ఎంపిక చేశారు. ముంబై రంజీ జట్టులో అతడికి చోటు దక్కించుకున్నాడు. దీంతో కివీస్ సిరీస్లో సర్ఫరాజ్ ఖాన్కు లైన్ క్లియర్ అయినట్లే. ఈ ఏడాది ఆరంభంలో విశాఖపట్నం వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో అతడు చివరి మ్యాచ్ ఆడాడు. అందులో పేలవమైన ప్రదర్శన చేయడంతో సిరీస్లో మిగిలిన 3 మ్యాచ్లకు దూరమయ్యాడు. 29 ఏళ్ల అయ్యర్ ఇటీవల ముగిసిన దులీప్ ట్రోఫీలో ఇండియా తరపున ఆడి 154 పరుగులు మాత్రమే చేశాడు. రెస్ట్ ఆఫ్ ఇండియాతో జరిగిన ఇరానీ కప్ మ్యాచ్లో ముంబై తరపున తొలి ఇన్నింగ్స్లో అర్ధశతకం బాదిన శ్రేయస్ రెండో ఇన్నింగ్స్లో 8 పరుగులకే అవుట్ అయ్యాడు. రంజీ ట్రోఫీలో రాణిస్తే నవంబర్లో ప్రారంభం కానున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ఎంపిక చేసే జట్టులో చోటు దక్కించుకునే అవకాశం ఉంది. అయ్యర్ రంజీ ట్రోఫీలో ఎలా ఆడతాడో చూడాలి మరి. టాలీవుడ్ ప్రముఖ నటుడు Nagarjuna నేడు నాంపల్లి కోర్టుకు హాజరు కానున్నారు. తన కుటుంబంపై తెలంగాణ మంత్రి konda surekha చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ఆయన పరువు నష్టం పిటిషన్ వేశారు. ఈ మేరకు సోమవారం విచారణ జరిగింది. తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా సురేఖ వ్యాఖ్యలు ఉన్నాయని నాంపల్లి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు Nagarjuna. అయితే న్యాయస్థానంలో మరోసారి విచారణ వాయిదా పడింది. నేడు నాంపల్లి మనోరంజన్ కోర్టులో Nagarjuna పిటిషన్పై మరోసారి విచారణ జరగనుంది. Nagarjuna తరపున సీనియర్ కౌన్సిల్ AshokReddy వాదనలు వినిపించారు. అక్టోబర్ 8న Nagarjuna వాంగ్మూలం రికార్డ్ చేయాలని కోర్టు ఆదేశించింది. దీంతో మంగళవారం కోర్టుకు Nagarjuna హాజరు కానున్నారు. ఇదే సమయంలో సాక్షుల స్టేట్మెంట్ కూడా రికార్డు చేయాలని న్యాయవాది AshokReddy కోరారు. అయితే Nagarjuna మీదే కేసులు వేస్తామని మంత్రి konda surekha తరపున వాదనలు వినిపిస్తున్న లాయర్ హెచ్చరించారు. అయిపోయిన విషయాన్ని Nagarjuna ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నాడు అని ఆయన ప్రశ్నించారు. నాగార్జునతో పాటు ఆయనకు మద్దతు ఇచ్చే అందరిపై కేసులు వేస్తామని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. దీంతో Nagarjuna అభిమానులు కూడా మండిపడుతున్నారు. బాధితుడి మీదే కేసులు వేస్తామని ఎలా వార్నింగ్లు ఇస్తారంటూ వారు ప్రశ్నిస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటించిన సినిమా దేవర ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం మంచి విజయాన్ని అందుకొని ఎన్టీఆర్ అభిమానుల్లో జోష్ నింపింది. దీనికి కొనసాగింపుగా పార్ట్ 2 రానుందని దర్శకుడు గతంలోనే ప్రకటించారు. తాజాగా కొరటాల శివ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ దేవరా 2 గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. దీంతో అభిమానుల అంచనాలు రెట్టింపయ్యాయి. పార్ట్ 2లో జాన్వీ కపూర్ పాత్ర అసాధారణంగా ఉంటుంది, ఆశ్చర్యపోతారు. మొదటి భాగం కంటే రెండో భాగం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సినిమా చూసే ప్రేక్షకులు సీట్ ఎడ్జ్కి వస్తారు. ఒక దర్శకుడిగా నేను పార్ట్ 2 విషయంలోనూ ఎంతో నమ్మకంగా, ఆసక్తిగా ఉన్నాను. కథలో అసలు మలుపు పార్ట్ 2లోనే ఉంటుంది. ప్రతి పాత్ర హైలో ఉంటుంది. ఎన్టీఆర్ అభిమానులందరికీ ఒక్కటే చెబుతున్నా, పార్ట్ 1లో మీరు చూసింది 10%, రెండో భాగంలో 100% చూస్తారు.
ప్రతి పాత్రలో ట్విస్ట్ ఉంటుంది. కొన్ని సన్నివేశాలు మీరు జీవితంలో మర్చిపోలేని అనుభూతిని అందిస్తాయి. ఈ విషయంలో ప్రామిస్ చేస్తున్నాను. తారక్ నటన గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అతడు తన పాత్రకు జీవం పోస్తాడు అని కొరటాల శివ దేవరట విషయంలో ధీమా వ్యక్తం చేశారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. దుర్గమ్మ సోమవారం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి కలిసిన త్రిశక్తి స్వరూపిణి అయిన శ్రీ మహాచండి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి శ్రీ మహాచండీదేవిని దర్శించుకున్నారు. ఇప్పటి వరకు 5 రోజుల్లో 3.5 లక్షల మంది భక్తులు అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 11 వరకు అమ్మవారి దర్శనానికి భక్తులను అనుమతిస్తున్నారు. శరన్నవరాత్రి వేడుకల్లో నిత్యం రాష్ట్రంలోని వివిధ ఆలయాల నుంచి సారె తీసుకొచ్చి దుర్గమ్మకు సమర్పిస్తున్నారు. సోమవారం శ్రీకాళహస్తి దేవస్థానం నుంచి సారెని తీసుకొచ్చి అందజేశారు. టీమిండియా బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ ఇప్పట్లో టీమిండియాకు ఆడే అవకాశాలు కనిపించడం లేదు. అక్టోబర్ 16 నుంచి భారత్ కివీస్ల మధ్య 3 టెస్ట్ సిరీస్లు ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో తిరిగి భారత్ టెస్ట్ జట్టుకు రావాలని కోరుకుంటున్న అతడికి నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ను రంజీ ట్రోఫీకి ఎంపిక చేశారు. ముంబై రంజీ జట్టులో అతనికి చోటు దక్కించుకున్నాడు. దీంతో కివీస్ సిరీస్లో సర్ఫరాజ్ ఖాన్కు లైన్ క్లియర్ అయినట్లే. ఈ ఏడాది ఆరంభంలో విశాఖపట్నం వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో అతడు చివరి మ్యాచ్ ఆడాడు. అందులో పేలవమైన ప్రదర్శన చేయడంతో సిరీస్లో మిగిలిన 3 మ్యాచ్లకు దూరమయ్యాడు. 29 ఏళ్ల అయ్యర్ ఇటీవల ముగిసిన దులీప్ ట్రోఫీలో ఇండియా తరపున ఆడి 154 పరుగులు మాత్రమే చేశాడు. రెస్ట్ ఆఫ్ ఇండియాతో జరిగిన ఇరానీ కప్ మ్యాచ్లో ముంబై తరపున తొలి ఇన్నింగ్స్లో అర్ధశతకం బాదిన శ్రేయస్ రెండో ఇన్నింగ్స్లో 8 పరుగులకే అవుట్ అయ్యాడు. రంజీ ట్రోఫీలో రాణిస్తే నవంబర్లో ప్రారంభం కానున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ఎంపిక చేసే జట్టులో చోటు దక్కించుకునే అవకాశం ఉంది. అయ్యర్ రంజీ ట్రోఫీలో ఎలా ఆడతాడో చూడాలి మరి. టాలీవుడ్ ప్రముఖ నటుడు నాగార్జున నేడు నాంపల్లి కోర్టుకు హాజరు కానున్నారు. తన కుటుంబంపై తెలంగాణ మంత్రి konda surekha చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ఆయన పరువు నష్టం పిటిషన్ వేశారు. ఈ మేరకు సోమవారం విచారణ జరిగింది. తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా సురేఖ వ్యాఖ్యలు ఉన్నాయని నాంపల్లి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు నాగార్జున. అయితే న్యాయస్థానంలో మరోసారి విచారణ వాయిదా పడింది. నేడు నాంపల్లి మనోరంజన్ కోర్టులో నాగార్జున పిటిషన్పై మరోసారి విచారణ జరగనుంది. నాగార్జున తరపున సీనియర్ కౌన్సిల్ AshokReddy వాదనలు వినిపించారు. అక్టోబర్ 8న నాగార్జున వాంగ్మూలం రికార్డ్ చేయాలని కోర్టు ఆదేశించింది. దీంతో మంగళవారం కోర్టుకు నాగార్జున హాజరు కానున్నారు. ఇదే సమయంలో సాక్షుల స్టేట్మెంట్ కూడా రికార్డు చేయాలని న్యాయవాది AshokReddy కోరారు. అయితే నాగార్జున మీదే కేసులు వేస్తామని మంత్రి konda surekha తరపున వాదనలు వినిపిస్తున్న లాయర్ హెచ్చరించారు.
అయిపోయిన విషయాన్ని Nagarjuna ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నాడు అని ఆయన ప్రశ్నించారు. నాగార్జునతో పాటు ఆయనకు మద్దతు ఇచ్చే అందరిపై కేసులు వేస్తామని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. దీంతో Nagarjuna అభిమానులు కూడా మండిపడుతున్నారు. బాధితుడి మీదే కేసులు వేస్తామని ఎలా వార్నింగ్లు ఇస్తారంటూ వారు ప్రశ్నిస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటించిన సినిమా దేవర ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం మంచి విజయాన్ని అందుకుని ఎన్టీఆర్ అభిమానుల్లో జోష్ నింపింది. దీనికి కొనసాగింపుగా పార్ట్ 2 రానుందని దర్శకుడు గతంలోనే ప్రకటించారు. తాజాగా కొరటాల శివ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ దేవరా 2 గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. దీంతో అభిమానుల అంచనాలు రెట్టింపయ్యాయి. పార్ట్ 2లో జాన్వీ కపూర్ పాత్ర అసాధారణంగా ఉంటుంది, ఆశ్చర్యపోతారు. మొదటి భాగం కంటే రెండో భాగం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సినిమా చూసే ప్రేక్షకులు సీట్ ఎడ్జ్కి వస్తారు. ఒక దర్శకుడిగా నేను పార్ట్ 2 విషయంలోనూ ఎంతో నమ్మకంగా, ఆసక్తిగా ఉన్నాను. కథలో అసలు మలుపు పార్ట్ 2లోనే ఉంటుంది. ప్రతి పాత్ర హైలో ఉంటుంది. ఎన్టీఆర్ అభిమానులందరికీ ఒక్కటే చెబుతున్నా, పార్ట్ 1లో మీరు చూసింది 10%, రెండో భాగంలో 100% చూస్తారు. ప్రతి పాత్రలో ట్విస్ట్ ఉంటుంది. కొన్ని సన్నివేశాలు మీరు జీవితంలో మర్చిపోలేని అనుభూతిని అందిస్తాయి. ఈ విషయంలో ప్రామిస్ చేస్తున్నాను. తారక్ నటన గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అతడు తన పాత్రకు జీవం పోస్తాడు అని కొరటాల శివ దేవరట విషయంలో ధీమా వ్యక్తం చేశారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. దుర్గమ్మ సోమవారం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి కలిసిన త్రిశక్తి స్వరూపిణి అయిన శ్రీ మహాచండి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి శ్రీ మహాచండీదేవిని దర్శించుకున్నారు. ఇప్పటి వరకు 5 రోజుల్లో 3.5 లక్షల మంది భక్తులు అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 11 వరకు అమ్మవారి దర్శనానికి భక్తులను అనుమతిస్తున్నారు. శరన్నవరాత్రి వేడుకల్లో నిత్యం రాష్ట్రంలోని వివిధ ఆలయాల నుంచి సారె తీసుకొచ్చి దుర్గమ్మకు సమర్పిస్తున్నారు. సోమవారం శ్రీకాళహస్తి దేవస్థానం నుంచి సారెని తీసుకొచ్చి అందజేశారు. టీమిండియా బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ ఇప్పట్లో టీమిండియాకు ఆడే అవకాశాలు కనిపించడం లేదు. అక్టోబర్ 16 నుంచి భారత్ కివీస్ల మధ్య 3 టెస్ట్ సిరీస్లు ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో తిరిగి భారత్ టెస్ట్ జట్టుకు రావాలని కోరుకుంటున్న అతడికి నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ను రంజీ ట్రోఫీకి ఎంపిక చేశారు. ముంబై రంజీ జట్టులో అతడికి చోటు దక్కించుకున్నాడు. దీంతో కివీస్ సిరీస్లో సర్ఫరాజ్ ఖాన్కు లైన్ క్లియర్ అయినట్లే. ఈ ఏడాది ఆరంభంలో విశాఖపట్నం వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో అతడు చివరి మ్యాచ్ ఆడాడు. అందులో పేలవమైన ప్రదర్శన చేయడంతో సిరీస్లో మిగిలిన 3 మ్యాచ్లకు దూరమయ్యాడు. 29 ఏళ్ల అయ్యర్ ఇటీవల ముగిసిన దులీప్ ట్రోఫీలో ఇండియా తరపున ఆడి 154 పరుగులు మాత్రమే చేశాడు. రెస్ట్ ఆఫ్ ఇండియాతో జరిగిన ఇరానీ కప్ మ్యాచ్లో ముంబై తరపున తొలి ఇన్నింగ్స్లో అర్ధశతకం బాదిన శ్రేయస్ రెండో ఇన్నింగ్స్లో 8 పరుగులకే అవుట్ అయ్యాడు. రంజీ ట్రోఫీలో రాణిస్తే నవంబర్లో ప్రారంభం కానున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ఎంపిక చేసే జట్టులో చోటు దక్కించుకునే అవకాశం ఉంది. అయ్యర్ రంజీ ట్రోఫీలో ఎలా ఆడతాడో చూడాలి మరి. టాలీవుడ్ ప్రముఖ నటుడు Nagarjuna నేడు నాంపల్లి కోర్టుకు హాజరుకానున్నారు. తన కుటుంబంపై తెలంగాణ మంత్రి konda surekha చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ఆయన పరువు నష్టం పిటిషన్ వేశారు. ఈ మేరకు సోమవారం విచారణ జరిగింది. తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా సురేఖ వ్యాఖ్యలు ఉన్నాయని నాంపల్లి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు Nagarjuna. అయితే న్యాయస్థానంలో మరోసారి విచారణ వాయిదా పడింది. నేడు నాంపల్లి మనోరంజన్ కోర్టులో Nagarjuna పిటిషన్పై మరోసారి విచారణ జరగనుంది. Nagarjuna తరపున సీనియర్ కౌన్సిల్ AshokReddy వాదనలు వినిపించారు. అక్టోబర్ 8న Nagarjuna వాంగ్మూలం రికార్డ్ చేయాలని కోర్టు ఆదేశించింది. దీంతో మంగళవారం కోర్టుకు Nagarjuna హాజరు కానున్నారు. ఇదే సమయంలో సాక్షుల స్టేట్మెంట్ కూడా రికార్డు చేయాలని న్యాయవాది AshokReddy కోరారు. అయితే Nagarjuna మీదే కేసులు వేస్తామని మంత్రి konda surekha తరపున వాదనలు వినిపిస్తున్న లాయర్ హెచ్చరించారు. అయిపోయిన విషయాన్ని Nagarjuna ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నాడు అని ఆయన ప్రశ్నించారు. నాగార్జునతో పాటు ఆయనకు మద్దతు ఇచ్చే అందరిపై కేసులు వేస్తామని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. దీంతో Nagarjuna అభిమానులు కూడా మండిపడుతున్నారు. బాధితుడి మీదే కేసులు వేస్తామని ఎలా వార్నింగ్లు ఇస్తారంటూ వారు ప్రశ్నిస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటించిన సినిమా దేవర ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం మంచి విజయాన్ని అందుకొని ఎన్టీఆర్ అభిమానుల్లో జోష్ నింపింది. దీనికి కొనసాగింపుగా పార్ట్ 2 రానుందని దర్శకుడు గతంలోనే ప్రకటించారు. తాజాగా కొరటాల శివ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ దేవరా 2 గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. దీంతో అభిమానుల అంచనాలు రెట్టింపయ్యాయి. పార్ట్ 2లో జాన్వీ కపూర్ పాత్ర అసాధారణంగా ఉంటుంది, ఆశ్చర్యపోతారు. మొదటి భాగం కంటే రెండో భాగం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సినిమా చూసే ప్రేక్షకులు సీట్ ఎడ్జ్కి వస్తారు. ఒక దర్శకుడిగా నేను పార్ట్ 2 విషయంలోనూ ఎంతో నమ్మకంగా, ఆసక్తిగా ఉన్నాను. కథలో అసలు మలుపు పార్ట్ 2లోనే ఉంటుంది. ప్రతి పాత్ర హైలో ఉంటుంది. ఎన్టీఆర్ అభిమానులందరికీ ఒక్కటే చెబుతున్నా, పార్ట్ 1లో మీరు చూసింది 10%, రెండో భాగంలో 100% చూస్తారు. ప్రతి పాత్రలో ట్విస్ట్ ఉంటుంది. కొన్ని సన్నివేశాలు మీరు జీవితంలో మర్చిపోలేని అనుభూతిని అందిస్తాయి. ఈ విషయంలో ప్రామిస్ చేస్తున్నాను. తారక్ నటన గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అతడు తన పాత్రకు జీవం పోస్తాడు అని కొరటాల శివ దేవరట విషయంలో ధీమా వ్యక్తం చేశారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. దుర్గమ్మ సోమవారం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి కలిసిన త్రిశక్తి స్వరూపిణి అయిన శ్రీ మహాచండి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి శ్రీ మహాచండీదేవిని దర్శించుకున్నారు. ఇప్పటి వరకు 5 రోజుల్లో 3.5 లక్షల మంది భక్తులు అమ్మవారి దర్శనం చేసుకున్నారు.
ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 11 వరకు అమ్మవారి దర్శనానికి భక్తులను అనుమతిస్తున్నారు. శరన్నవరాత్రి వేడుకల్లో నిత్యం రాష్ట్రంలోని వివిధ ఆలయాల నుంచి సారె తీసుకొచ్చి దుర్గమ్మకు సమర్పిస్తున్నారు. సోమవారం శ్రీకాళహస్తి దేవస్థానం నుంచి సారెని తీసుకొచ్చి అందజేశారు. టీమిండియా బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ ఇప్పట్లో టీమిండియాకు ఆడే అవకాశాలు కనిపించడం లేదు. అక్టోబర్ 16 నుంచి భారత్ కివీస్ల మధ్య 3 టెస్ట్ సిరీస్లు ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో తిరిగి భారత్ టెస్ట్ జట్టుకు రావాలని కోరుకుంటున్న అతడికి నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ను రంజీ ట్రోఫీకి ఎంపిక చేశారు. ముంబై రంజీ జట్టులో అతనికి చోటు దక్కించుకున్నాడు. దీంతో కివీస్ సిరీస్లో సర్ఫరాజ్ ఖాన్కు లైన్ క్లియర్ అయినట్లే. ఈ ఏడాది ఆరంభంలో విశాఖపట్నం వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో అతడు చివరి మ్యాచ్ ఆడాడు. అందులో పేలవమైన ప్రదర్శన చేయడంతో సిరీస్లో మిగిలిన 3 మ్యాచ్లకు దూరమయ్యాడు. 29 ఏళ్ల అయ్యర్ ఇటీవల ముగిసిన దులీప్ ట్రోఫీలో ఇండియా తరపున ఆడి 154 పరుగులు మాత్రమే చేశాడు. రెస్ట్ ఆఫ్ ఇండియాతో జరిగిన ఇరానీ కప్ మ్యాచ్లో ముంబై తరపున తొలి ఇన్నింగ్స్లో అర్ధశతకం బాదిన శ్రేయస్ రెండో ఇన్నింగ్స్లో 8 పరుగులకే అవుట్ అయ్యాడు. రంజీ ట్రోఫీలో రాణిస్తే నవంబర్లో ప్రారంభం కానున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ఎంపిక చేసే జట్టులో చోటు దక్కించుకునే అవకాశం ఉంది. అయ్యర్ రంజీ ట్రోఫీలో ఎలా ఆడతాడో చూడాలి మరి.